Friends, welcome back to my channel. ఈరోజు Bread హల్వ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా పెళ్ళిళ్ళలో స్వీట్ కింద Bread హల్వ వేస్తారు. వెడ్డింగ్ స్టైల్లోనే చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం లేకుండా Bread హల్వ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం సెవెన్ బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసుకోవాలి. మీకు క్వాంటిటీ ఎక్కువగా కావాలంటే ఒక ఎయిట్ టు టెన్ బ్రెడ్ స్లైసెస్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రెష్ బ్రెడ్ అనేది తీసుకోకూడదు. ఫ్రెష్ బ్రెడ్ తీసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది లాగేస్తుంది కాబట్టి టూ డేస్ ముందే బ్రెడ్ కొని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు మనకి బ్రెడ్ అనేది కొంచెం గట్టి పడుతుంది. దాని తర్వాత మనకి ఆయిల్ అనేది పీల్చుకోదు. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద మొత్తం బ్రెడ్ అంతా కట్ చేసుకోండి. బ్రెడ్ అనేది మరీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోకండి. మనం ఆయిల్ ఫ్రై చేసినప్పుడు మనకి ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద ముక్కల కిందే కట్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను జీడిపప్పు, కిస్మిస్ని తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవచ్చు. ఇవి కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన పని లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అనేవి బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇంకో కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలోని డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి ఓవర్ హీట్లో ఉండకూడదు. మనం ఫ్లేమ్ అనేది మరీ పెద్ద మంటలో కాదు, మరీ చిన్న మంటలో కాకుండా పెట్టుకొని బ్రెడ్ అనేవి వేయించుకోవాలి. ఒకవేళ మీరు పెద్ద మంటలో పెడితే మనకి బ్రెడ్ అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు. ఇలాగా మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్ని వేసుకున్న తర్వాత టర్న్ చేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మనం వెడ్డింగ్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఆ కలర్ టెక్స్చర్ కోసం కొంచెం లైట్ బ్రౌన్గానే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీకు మరీ అంత బ్రౌన్ కలర్ అక్కర్లేకపోతే లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి.
ఈ విధంగా మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనకి హీట్ ఆయిల్ హీట్ ఎంతైతే ఉంటుందో అన్ని బ్రెడ్ స్లైసెస్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధానంగా అన్ని బ్రెడ్ స్లైసెస్ అనేవి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. మనకి బ్రెడ్ పీసెస్ అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్లోనే వన్ కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకోండి. వన్ కప్ ఆఫ్ షుగర్కి వన్ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ షుగర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ షుగర్కి one and half cup water అయితే సరిపోతుంది. ఇది మనకి మరీ తీగ పాకం రావక్కర్లేదు, అలా అని లేత పాకం కూడా రావక్కర్లే. గులాబ్ జామ్ పాకానికి ఎలా చేస్తామో అలా వస్తే పాకం సరిపోతుంది. ఇలాగా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని పాకంలోని వేసుకోండి. ఆ బ్రెడ్ స్లైసెస్ని పాకంలో మునిగేలాగా అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగా మొత్తం బ్రెడ్ పీసెస్ అనేవి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టండి. అప్పుడు కిందవి పైవి కూడా కొంచెం బాగా మగ్గుతాయి. ఇలా చూసారా, ఇలా షుగర్ సిరప్ అనేవి కొంచెం బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇక్కడ మనం పట్టుకొని చూస్తే అవి సాఫ్ట్గా కుక్ అవ్వాలి. అప్పుడే మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు. అవి కుక్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కాచి చల్లారబెట్టిన పాలుని యాడ్ చేసుకుంటున్నాను. పాలు యాడ్ చేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కాబట్టి పాలుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు అక్కర్లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. ఇలాగా పాలు అనేవి కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇక్కడ మన బ్రెడ్ పీసెస్ అనేవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోకండి. మధ్య మధ్య మధ్యలో ముక్కలు తగిలితేనే బాగుంటుంది. అలా చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత two to three tablespoon of నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి అంత ఎక్కువ ఇష్టం లేకపోతే వన్ టేబుల్ స్పూన్ని యాడ్ చేసుకోండి. మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి.
అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గానే మనం బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోండి. అంతే, చాలా ఈజీగా చాలా సింపుల్గా బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. మన సౌత్ ఇండియాలోనే చాలా ఫేమస్ అయిన స్వీట్ కదా, చాలా మందికి కూడా ఇష్టం. చాలా ఈజీగానే ఇంట్లోనే వెడ్డింగ్ స్టైల్లో చేసుకోవచ్చు. మనకి ఈ బ్రెడ్ హల్వా అనేది టూ టు త్రీ డేస్ వరకు నిలువ ఉంటుంది. చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకా మీరు కూడా ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా బ్రెడ్ హల్వా ఇంట్లోనే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మన నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thanks for watching. Bye bye.